నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి Sathyanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్ అసలు.
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు.
అంతేలేండి, చిన్న చిన్నవి.
వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొ
వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి చెప్పండి గురుగారు.
వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి అద్భుతంగా ఉంది అని చెప్పాలి. మొన్నటిదాకా లాభంలో ఉన్నటువంటి రాహువు ఇప్పుడు మనకి రాజ్యస్థితిగతుడవుతున్నాడు. జన్మంలో ఉన్నటువంటి గురుడు ధనస్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో అఖండంగా ఉంటుంది. బట్టల వ్యాపారము, కిరాణా వ్యాపారము, ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ సేల్స్, సర్వీసు,
ఓ రెండు బాగుంటాయి.
కంప్యూటర్ కొత్త కొత్త షాపులు పెట్టుకునేటటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఫ్యాక్టరీసు, ఇలా కంపెనీస్, ఇలా ఐరన్ ఇండస్ట్రీ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి లాభంలోకి మే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత శని లాభంలోకి రాబోతున్నాడు. కాబట్టి ఇనుము సంబంధించినటువంటి బిజినెస్లు, స్క్రాప్ ఐరన్ బిజినెస్ చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆయిల్ ఇండస్ట్రీస్ మంచి రేణింపు ఉంటుంది. టాటా స్టీల్స్ ఇలాంటివన్నీ కూడా షేర్స్ అందులో పెట్టుకున్నటువంటి వాళ్ళ షేర్లు బాగా పెరుగుతాయి. అలాగే ఈ యొక్క కుజగ్రహం మనకి ఏప్రిల్ మే నెలల్లో కొంచెము మనకి కర్కాటక రాశిలో నీచపట్టి ఉండడం వల్ల కొంచెం వీళ్ళకి ధైర్యం సన్నగిల్లుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి కెమికల్ ఇండస్ట్రీస్లో కొన్నటువంటి షేర్లు డౌన్లో ఉంటాయి కాబట్టి వీళ్ళు కెమికల్ ఫ్యాక్టరీస్లో ఉన్నటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి స్త్రీ వలన ఒక భయము అనేటటువంటిది ఈ సంవత్సరంలో ఉంటుంది. అంటే భార్య కానీ అత్తగారు కానీ మరి వాళ్ళు చెప్పినట్టుగా వీళ్ళు అనుగుణంగా నడుచుకుంటే ఈ వృషభ రాశి వారికి ఏ విధమైన ప్రాబ్లము ఉండదు. ఎందువలంటే ఈ వృషభ రాశికి శుక్రుడు అధిపతి. ఆ శుక్రుడు మనకి ఈ సంవత్సరము ఇప్పుడు ప్రజెంట్ కూడా శుక్రుడు రాహుతో కలిసి ఉచ్చ స్థితిగతుడై ఉండి కూడా రాహుతో కలిసి అనేకమైనటువంటి సంయుతుల్లో పాపగ్రహాలతో ఎక్కువ ఈ సంవత్సరం జరగడం జరుగుతోంది. కాబట్టి ముఖ్యంగా పాత కట్నాల కోసము, భార్య తరపు ఆదాయం కోసం ఇలాంటి వాటిపైన స్ట్రెస్ చేయకూడదు.
ఓకే.
భార్యకి liberty and right to speech and ఆ ఫ్రీడమ్ ఇచ్చేసిన వాళ్ళకి ఏం బ్రహ్మాండంగా ఉంటుంది.
ప్రాబ్లం ఉండదు.
ఇకపోతే రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు, కమిషన్ ఏజెంట్స్ సంపాదిస్తారు, రియల్టర్స్, తర్వాత బిల్డర్స్ ముఖ్యంగా బాగుపడతారు. అయితే ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా బిల్డ్ ఈ యొక్క బిల్డర్స్కి ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క కెమికల్ ఇండస్ట్రీస్ ఇవి బాగుంటాయి. స్త్రీలు మనశ్శాంతితో ఉంటారు. అత్తల్ని, ఆడపడుచుల్ని అందరినీ కూడా మంచిగా చూసుకున్నటువంటి ఈ స్త్రీలకి గుర్తింపు లభిస్తుంది.
ఓకే.
అమ్మయ్య మమ్మల్ని అడిగి అన్నీ చేస్తున్నారు అని బాగుంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి కేతువు అర్ధాష్టమంలో ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి చాలా మంచి అవకాశాలు. ట్రంప్ కాదు కదా, ఎవ్వరు అడ్డొచ్చినా సరే ఈ వృషభ రాశి ప్రైవేట్ ఉద్యోగస్తులు యుఎస్ఏ వెళ్ళిపోతారు. ఆంక్షలు గేంక్షలతో స్టూడెంట్లకి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులను కూడా అధిగమించి ఈ వృషభ రాశి వారు విజయకేతనం ఎగరవేస్తారు. కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపులు, గౌరవాలు, సినిమా యాక్టర్లకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు, గౌరవాలు, జీతభత్యాలు పెరగడాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు కొన్ని రాష్ట్రాలలో ఆర్థిక కోశాగారంలో ట్రెజరీలో తక్కువగా డబ్బులు ఉండడం వల్ల జీతభత్యాలు అనేటటువంటివి గతంలో ఆపడం జరిగింది.
అవును.
కానీ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆపకపోవడం అనేటటువంటిది ఉంటుంది. వన్ టైం సెటిల్మెంట్గా పెన్షనర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ కుటుంబం అంతా కూడా ఈ వృషభ రాశి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. ఒకే ఒక్క గండము ఏమిటంటే స్త్రీ వలన గండము.
ఓకే.
అంటే స్త్రీలతో జాగ్రత్తగా ఈ వృషభ రాశి వాళ్ళు, పెళ్ళామే కదా మనం అంటే ఏం పర్వాలేదు అని సరదాగా ఉండకూడదు.
జాగ్రత్తగా ఉండాలి. ఉమ్.
ఇది చాలా గతంలో ప్రూవ్డ్ అనమాట.
ఉమ్.
అందువలన ఈ ఒక్కటే కనుక వీళ్ళు చూసుకుంటే స్త్రీ శాపాన్ని నుంచి దూరంగా ఉంటే సరిపోతుందమ్మా.
ఉమ్. రైట్. అయితే వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం అన్ని విధాలా కలిసి రావాలంటే పాటించాల్సిన పరిహారాలు ఏంటండి? అలాగే వాళ్ళకి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, వారికి కలిసి వచ్చే వారం గురించి చెప్పండి.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంఖ్య ఆరు, కలిసి వచ్చేటటువంటి రంగు పింక్ కలరు, కలిసి వచ్చేటటువంటి వారము శుక్రవారం.
ఉమ్.
అలాగే కేతువు అర్ధాష్టమంలో ఉండడం వలన కేతువు బాగుండలేదు కాబట్టి కేతు జపము, కేతు స్తోత్రాలు, కేతు యొక్క దానికి ఆధిపత్యమైనటువంటి ఈ యొక్క ఉలవల్ని, కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయడం ఒక పద్ధతి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండవది తంత్ర జ్యోతిష పరంగా వీళ్ళకి గరికగడ్డని తీసుకోవాలా.
ఉమ్. ఉమ్.
గరికగడ్డని తీసుకొని గణేష్ మహారాజ్ యొక్క ఆలయానికి ఉదయం ఏడు గంటలకి వెళ్ళి ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో జపం చేస్తూ పుల్లారెడ్డి స్వీట్స్ లాంటి స్వీట్స్, అంటే దానాలు ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా గొప్పవి ఇవ్వాలి, అంతేగాని నాసిరకాలు ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బియ్యం పంతులు గారికి ఇచ్చేటప్పుడు రేషన్ బియ్యాలు ఇవ్వకూడదు, మైస్ తప్పది.
రైట్. అవునండి, చాలా మంది చేస్తూ ఉంటారు అలా. ఉమ్.
అన్ క్వాలిటీ ఉన్నటువంటి లడ్డూలను తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి వికలాంగులకి, బెగ్గర్స్కి కనుక పంచుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే వీళ్ళు తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటాయి. ఆ తెల్ల జిల్లేడు పువ్వులను కోసుకొని సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి చక్కగా ఆ శివుడి పైన ఓం నమఃశివాయ అంటూ ఆ మంత్రాన్ని జపిస్తూ మనము ఈ జిల్లేడు పువ్వును పెట్టాలి.
ఉమ్.
ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రం చాలా సింపుల్గా అనిపిస్తుంది జనానికి, కానీ జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఆ మంత్రంతోనే తపస్సు చేస్తేనే పాశుపతాస్త్రాన్ని పరమేశ్వరుడు ఇచ్చాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువలన చాలామంది ఈ యొక్క ఉలవ చారుని కాసి వీళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి బెగ్గర్స్ ఉంటారు, వాళ్ళకి చక్కగా పెరుగుతో కలిపి వాళ్ళకి అన్నదానం అక్కడ ఉన్నవాళ్ళు ఇద్దరికో ముగ్గురుకో నలుగురికో వాళ్ళ వాళ్ళ యథాశక్తిని బట్టి వాళ్ళు ఇవ్వగలిగితే కనుక తంత్ర జ్యోతిష పరంగా చాలా క్విక్ రిజల్ట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
ఉమ్. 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 రైట్ అండి. విశ్వవసునామ సంవత్సరం వృషభ రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.